ఒలింపిక్స్లో పతకం సాధించడం ప్రతి అథ్లెట్కు ఒక కల. అయితే ఒలింపిక్స్లో స్వర్ణం సాధించడం, ఆ స్వర్ణంతో రికార్డు సృష్టించడం అనేది మామూలు విషయం కాదు. ఇలాంటి అవకాశం నుంచి అంగుళం దూరంలో అనర్హత వేటును ఎదుర్కొంది ప్రముఖ భారత రెజ్లర్ వినేశ్ ఫోగట్. భారత wrestler Vinesh Phogat Paris Olympics ఫైనల్లో అనర్హురాలిగా వేటుపడింది. మంగళవారం రాత్రి 50 కిలోల విభాగంలో ఫైనల్స్కు చేరుకున్న వినేశ్ ఫోగట్ నిర్దేశించిన బరువు పరిమితి కంటే ఎక్కువగా ఉన్నట్లు అధికారులు గుర్తించారు. దీంతో ఫైనల్ పోటీకి ఆమెపై అనర్హత వేటు పడింది. వినేశ్ ఫోగట్ బరువు మంగళవారం రాత్రి 2 కిలోలు ఎక్కువగా ఉండటంతో ఫైనల్ సమయానికి దానిని తగ్గించడానికి ఆమె చాలా కష్టపడింది. సెమీఫైనల్ మ్యాచ్లో గెలిచినప్పుడు ఆమె దాదాపు 52 కిలోలు బరువు ఉన్నట్లు అధికారులు గుర్తించారు. దీంతో తన బరువును 2 కిలోలు తగ్గించుకోవడానికి ఆమె తన రక్తాన్ని కూడా తీసేయాలని అధికారులను కోరారు. మీడియా కథనాల ప్రకారం సెమీఫైనల్లో గెలిచిన తర్వాత వినేశ్ ఫోగట్ విశ్రాంతి తీసుకోలేదు. ఆమె రాత్రంతా మేల్కొని తన అదనపు బరువును తగ్గించుకోవడానికి తీవ్రంగా ప్రయత్నించింది. స్పోర్ట్స్ స్టార్ నివేదిక ప్రకారం వినేశ్ ఫోగట్ బరువు తగ్గడానికి సైకిల్ తొక్కింది, స్కిప్పింగ్ చేసింది. అంతేకాదు, వినేశ్ ఫోగట్ తన జుట్టు, గోళ్లను కూడా కత్తిరించుకుంది. అయినా కూడా బరువు పెద్దగా తగ్గకపోవడంతో ఆమె శరీరం నుంచి దాదాపు అర లీటరుకు పైగా రక్తాన్ని తీశారు. వీటన్నింటి తర్వాత కూడా ఆమె 50 కిలోల 150 గ్రాముల బరువు ఉన్నట్లు తేలింది. Wrestling లో ఏ మల్ల యోధుడైనా 100 గ్రాముల లోపు అదనపు బరువు ఉంటే పోటీకి అనుమతిస్తారు. అంటే వినేష్ బరువు 50 కిలోల 100 గ్రాములు ఉంటే ఆమె గోల్డ్ మెడల్ మ్యాచ్ ఆడగలిగేది. కానీ ఆమె బరువు 50 గ్రాములు ఎక్కువగా ఉంది. దీని కారణంగా ఒలింపిక్ పతకాన్ని గెలుచుకోవాలని ఆమె కల చెదిరిపోయింది. Wrestling లో Wrestling మ్యాచ్ల ముందు రెజ్లర్ల వెయిట్ చెక్ చేస్తారు. అంతేకాదు, మ్యాచ్ సమయంలో 2 రోజుల పాటు ఆమె ఏ విభాగంలో అయితే పోటీ పడుతుందో ఆ బరువునే కొనసాగించాల్సి ఉంటుంది. కానీ వినేష్ అలా చేయలేకపోయింది. నివేదికల ప్రకారం ఆమె బరువు 52 కిలోలకు చేరుకుంది. ఆమె దానిని తగ్గించడానికి తన సాయశక్తులా ప్రయత్నించింది. కానీ చివరికి ఆమె విఫలమైంది.